జిల్లా పినపాక మండలం ఏడుగుల బయ్యారం క్రాస్ రోడ్లో రోడ్డు గతుకుల పాలై ఇబ్బంది పడుతున్నారన్న విషయం తెలిసిందే. ఈ న్యూస్ను మనం ప్రముఖంగా ప్రసారం చేయడం జరిగింది. ఇక్కడ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారని ప్రసారం కావడంతో దీనిపై అధికార యంత్రాంగం కాకుండా స్వచ్ఛందంగా గ్రామస్తులు స్పందించారు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు గోపాల్ రెడ్డి, అలాగే వర్తక సంఘం అధ్యక్షులు సురేష్ ఆధ్వర్యంలో, అలాగే మన సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర్లు గారే కదా, నరసింహరావు గారు ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్డు పనులను చేపడుతున్నారు. ఆర్ఎంపీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉండి ఎన్ని ప్రమాదాలు జరిగినా ఇక్కడ కనీసం నాలుగైదు దెబ్బలు జరిగినాయి, అయినా ఎటువంటి స్పందన లేదు. పోయే వాళ్ళ ప్రాణాలు కావు కదా, వాళ్ళు ఎట్లా కారులో తిరుగుతుంటారు ఆర్ఎంపీ అధికారులు, వాళ్ళు ఎట్లా కార్లు ఉన్నాయి, వాళ్ళ వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళకి నెల నెల లక్షల జీతాలు ఉన్నాయి. కానీ ఇక్కడ తిరిగే సామాన్య పేద ప్రజలు కాబట్టి వాళ్ళ పేద ప్రజలు అర్థం చేసుకొని ఇక్కడ పేదరికానికి చెందిన వర్తక సంఘం అధ్యక్షులు, పేదరికానికి చెందిన వర్తక సంఘం అధ్యక్షులు స్వయంగా ఆయన, అలాగే గోపాల్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపాల్ గారు కూడా దీనికి కంకర, సిమెంటు స్వచ్ఛందంగా ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు రోడ్డు పనులు ఇక్కడ మరమ్మతులు కొనసాగుతున్నాయి. ఓకే, ఇప్పటికైనా అధికారులు స్వచ్ఛందంగా ప్రజలే చేసుకునే పరిస్థితి ఉందంటే అధికారులు ఎంత నిద్రావస్థలో ఉన్నారో అర్థం చేసుకోవాలా. ఇప్పటికైనా అధికారులు నిద్రావస్థను వీడి స్వయంగా ప్రజలే చేసుకుంటారంటే ఎంత ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రయత్నం ఉందో మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.